PMC managing director Anand Kumar మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏకైక కారణం మా అందరి గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఆయన ఒక విజన్ చేశారు 40 సంవత్సరాల క్రితం. ఈ భూమి మీద, ఈ వరల్డ్ మీద శాంతి అన్నది రావాలి అంటే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా ధ్యానం చేయాలి అన్నది ఆయన విజన్. ఆ మిషన్తో 40 సంవత్సరాలు రేయనక పగలనగా వర్క్ చేశారు. ఈరోజు ఏ రోజైతే గత అనేక సంవత్సరాల నుంచి డిసెంబర్ 21 యజ్ఞం ప్రారంభమవుతుందో ఆ ప్రారంభమయ్యేటువంటి రోజును ఈరోజు యుఎన్ఓ వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించడం అనేది అది ఈ యావత్ ధ్యానాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అన్ని ఆర్గనైజేషన్స్కి అదొక గొప్ప వరం. అండ్ ఈ భూమండలం మీద మనకు మనం ఇచ్చుకున్నటువంటి ఒక గొప్ప వరం. ఈరోజు ఆ యొక్క డిసెంబర్ 21 వరల్డ్ మెడిటేషన్ డేని పురస్కరించుకొని అనేక ఆధ్యాత్మిక సంస్థలు ఆ రోజు యజ్ఞాన్ని చేస్తున్నాయి. పిఎస్ఎస్ఎం వారు కూడా, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారు కూడా ఈ యొక్క యజ్ఞాన్ని పురస్కరించుకొని, ఈ వరల్డ్ మెడిటేషన్ డేని పురస్కరించుకొని ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఈ యొక్క వరల్డ్ మెడిటేషన్ డే ప్రాశస్త్యాన్ని అనేక భాషల్లో తెలియజేస్తూ ప్రపంచానికి ఆ రోజు డిసెంబర్ 21 12 గంటల నుంచి డిసెంబర్ 30 వరకు 225 గంటల ధ్యానాన్ని ఈ వరల్డ్ మెడిటేషన్ డే కోసం చేస్తున్నాము అని తెలియజేయడానికి ఎంతో ఆనందిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని మనం అంగరంగ వైభవంగా ఈసారి కూడా మనం జరుపుకుంటున్నాం. ఇది విశ్వ శ్రేయస్సు కోసం, విశ్వశాంతి కోసం జరిగేటువంటి ఒక మహాయాగం. పత్రిజీ ధ్యాన మహాయాగం అన్నది అన్ని కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మరింత అద్భుతంగా మనం జరుపుకోబోతున్నాం. ప్రాతకాలం 4 గంటల నుంచి కార్యక్రమాలు మొదలు పెడితే యోగాతో అండ్ అఖండ ధ్యానంతో మొదలు పెడితే రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి ఈ కార్యక్రమానికి తరలి వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో అక్కడ నిర్వహించబడుతున్నాయని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ముఖ్యంగా అనేక సంస్థల నుంచి గురువులందరూ ఇక్కడికి వస్తున్నారు. 10 రోజుల పాటు 10 మంది గురువులు ఇక్కడ అద్భుతమైనటువంటి వారి యొక్క దివ్య సందేశాలు ఉంటాయి.
పత్రీజీ ఒకటే చెప్తుంటారు, ఇది ఒకరి సొసైటీ కాదు, ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఇది ప్రపంచానికి సంబంధించింది. ప్రతి గురువుకు ఒక common platform pyramid spiritual societies movement. దానిలో భాగంగా అన్ని సంస్థల నుంచి అందరి గురువులు ఇక్కడికి వచ్చి వారి యొక్క దివ్య సందేశాన్ని అందించడం జరుగుతుంది. ఈ రెండు యజ్ఞాలు ఈసారి పత్రీజీ ధ్యాన మహాయాగంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా మీరు లేనిదే ఇది విశ్వవ్యాప్తం కావడం అసంభవం. కాబట్టి దయచేసి అందరూ మీడియా మిత్రులు దీనికి సహకరించవలసిందిగా, ఈ యొక్క వరల్డ్ మెడిటేషన్ డేని అద్భుతంగా ప్రపంచంలోకి తీసుకువెళ్ళాలని, పత్రీజీ ధ్యాన మహాయాగానికి అందరూ వచ్చేటట్లు దానికి మన సైడ్ నుంచి మనం ఏం చేయాలో అవన్నీ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి పిలవగానే ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చి ఇలా దిగ్విజయం చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.